భోగి పండుగ సందర్భంగా భోగి మంటలేసి గంగిరెద్దులు ఒక ఆహ్లాదకరంగా ఈ భోగి పండుగను నేను, మా కౌన్సిలర్లు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఈ బజార్లో ఉండేటువంటి అనేక మంది పెద్దలతోని జరుపుకోవడం జరిగింది. ఈ భోగి పండుగ సందర్భంగా నా నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు మంచి భోగభాగ్యాలు కలిగి భగవంతుడు మంచి ఆశీస్సులు ఇచ్చి అందరి కుటుంబాల్లో సంతోషాలు నింపాలని చెప్పేసి అందరికీ భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఓ సంస్కృతి సాంప్రదాయానికి మంచి పండుగలు అనేటువంటిది ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఒక మంచి సంస్కృతిని, మంచి కల్చర్ని, అన్ని కుటుంబాల్లో ఒక గొప్ప కల్చర్ని డెవలప్ చేస్తున్నటువంటి పండుగలు. ఈ పండుగలు, ఈ సంస్కృతి అనేటువంటిది భవిష్యత్తు తరాలకు, న్యూ జనరేషన్కు ఒక స్ఫూర్తిదాయకంగా ఈ పండుగల్ని జరుపుకునేటువంటి వాతావరణం ఉంటుంది. గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్, ప్రపంచీకరణ నేపథ్యంలో గ్రామీణ పండుగలు, గ్రామీణ కల్చరు, గ్రామీణ వాతావరణము కలుషితమవుతున్నటువంటి పరిస్థితుల్లో గ్రామీణ పండుగలు, గ్రామీణ వాతావరణాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తూ, బతికిస్తూ, ఆ సంస్కృతి సంప్రదాయాన్ని న్యూ జనరేషన్ చెప్తూ ముందు తరం వాళ్ళు, పెద్ద తరం వాళ్ళు ఒక మంచి సాంప్రదాయాన్ని, సంస్కృతిని, ఒక చరిత్రను మనకి ఇస్తున్నందుకు చాలా సంతోషం. ఇప్పుడు వస్తున్న జనరేషన్ కూడా ఏ దేశంలో ఉన్నా, ప్రపంచంలో ఎక్కడున్నా, ఏ పట్టణాలలో ఉన్నా ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని బతికించాలి, కాపాడాలి. గ్రామీణ పల్లె వాతావరణాన్ని, పల్లె పండుగల్ని, పల్లె సంస్కృతిని బతికిస్తూ ముందుకు పోవాలి, అభివృద్ధి కావాలి, దినదినం ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుని అందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేస్తాను.